సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా కురుస్తున్న వర్షాలకు vijayawada అతలాకుతలమైందని చెప్పొచ్చు. vijayawadaలోని పలు ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో బంధించబడ్డాయి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక సహాయక చర్యలు చేపడుతున్నా సరే ముందస్తు ఉన్నటువంటి ఎవరైతే మెయిన్ రోడ్ల మీద ఉన్నారో వారికి మాత్రమే సహాయక చర్యలు అందుతున్నాయి. కానీ లోపల ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామాల్లోనూ చిన్న చిన్నటువంటి గుడిసెల్లో కనిపించినటువంటి బాధితులందరూ కూడా ఆ ఇళ్లలో ఇరుక్కుపోయి ఉన్నారు. వారందరికీ కూడా సాయం చేసేందుకు అనేక మంది ఆపన్న హస్తాలు చాటుతున్నారు. అయితే ఇందులో ప్రధానంగా vijayawadaలోని ఆర్సీ బ్రాండ్ నుంచి రమేష్ అయితే ఇప్పటికీ దాదాపుగా 4000 మందికి ఫుడ్ సప్లై చేస్తున్నారు. అదేవిధంగా వారందరికీ కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అసలు ఆయన ఎలాంటి పని ఎందుకు చేస్తున్నారు, ఆయనకి ఇలా చేయడం వల్ల ఉన్నటువంటి మోటివ్ ఏంటని పలు అంశాల గురించి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
నిజంగా thank you so much. నిజంగా మీరు ఒక ఎంటర్ప్రైనర్ అయి ఉండి ఒక బిజినెస్ నడుపుకుంటూ బిజీ షెడ్యూల్లో మీ బిజీ చూసుకోవడమే కాకుండా ఇప్పుడున్న పరిస్థితిని అర్థం చేసుకొని చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు. మీకు ఎలా అనిపించింది, అసలు ఎందుకు మీరు చేయాలనిపించింది మీకు?
నాకు ఇంకా సాధ్యమైతే ఇంకా ఎంతమంది ఉంటే అంతమందికి హెల్ప్ చేయాలని ఉందన్న. నా స్తోమత వరకు నేను ఈరోజు 4000 చేయించా, 4000 మందికి.
Okay okay
10,000 మందికి వచ్చేసి వాటర్ ప్యాకెట్లు తీసుకొచ్చా. తర్వాత 600 మందికి వచ్చేసి ఈ పాలు మిల్క్ తీసుకొచ్చా. 1000 మందికి బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొచ్చా.
great.
1000 మందికి వచ్చేసి బండ్లు అవన్నీ రెడీ చేయించా అనమాట.
Okay
ఈ 5 రోజులు నేను ఎంతవరకు అయితే ఉందో అంతవరకు నేను ట్రై చేస్తున్నా.
okay.
కాకపోతే నాకేమనిపించిందంటే నాతో పాటు ఇంకొంతమంది కూడితే తక్కువ మందికే చేస్తున్నాను కదా, ఇంకా ఎక్కువ మందికి చేసే ఛాన్స్ అయితే ఉంది కదా అనుకున్నాను.
అవును అవును.
అయితే నేను ఫుడ్ డొనేట్ చేయడానికి వెళ్తుంటే చాలా మంది ఏంటంటే గర్భిణీ స్త్రీలు, ఇప్పుడే పుట్టిన చిన్న బాలింతలు, ముసలోళ్ళు, వీళ్ళందరూ లోపల ఇరుక్కుపోయి ఉన్నారు.
చిన్నపిల్లలు. అవును అవును.
వాళ్ళకి ఫుడ్ దొరకడం పక్కన పెడితే బయటికి రావడానికి రాని కూడా సిచ్యువేషన్లు ఉన్నాయి. నిన్న వైఎస్ఆర్ కాలనీ వెళ్తే ఒక ఆయన ఊపిరాడక చనిపోతే అలా వాటర్లో వదిలేశారు, ఒక ఆమెను కారు మీద వదిలేశారు. కనీసం మాకు నా మనీతో నేను 4 బోట్లు అయితే రెడీ చేయించా. అండ్ బయట ఉన్న బోట్లోకి అయితే మనీ ఇచ్చేసి పొద్దున్న వచ్చేసి గర్భిణీ స్త్రీల్ని, ముసలోళ్ళని, నలుగురు ఐదుగురిని వాళ్ళు బయటికి తీసుకొచ్చాను అనమాట.
ఎవరైతే పిల్లలు ఉన్నారో. ఓకే.
ఇంకా నాకు ఒకవేళ సపోర్ట్ దొరికితే రెస్క్యూ టీములు కానీ వాళ్ళది కానీ ఇంకా నేను చాలా మందిని బయటికి తీసుకొస్తే ఫుడ్ అయితే డొనేట్ చేసేస్తాం ఓకే, కానీ లోపల ఉన్న ప్రాణాలు కాబట్టి దానికి అసలు ఎంత హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేను నా ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఫాలోవర్స్ అందరికీ ఒక వీడియో రిలీజ్ చేశాను అనమాట.
అవును అవును. ఓకే.
దాని నుండి చాలా మంది కూడా వచ్చి, మాకు మ్యాన్ పవర్ తక్కువ ఉంది, వాళ్ళ వైపు నుంచి కూడా చాలా మంది వచ్చి చాలా మంది హెల్ప్ చేశారు.
అవును అవును.
ఇంకొంచెం దీన్ని కొంచెం మోటివ్గా తీసుకొని ఇది మన vijayawadaకు వచ్చిన పొజిషన్ కాబట్టి ప్రతి ఒక్కరు ఇదే దాన్ని ఇది తీసుకొని హెల్ప్ చేయాలని చెప్పి నేను ఇంకా కోరుకుంటున్నాను.
ఎక్స్టెండ్ చేస్తూ. అవును. ఓకే
నేనైతే ఉన్నంత వరకు నా స్తోమత మించే నేను చేయడానికి రెడీగా ఉన్నాను.
ఓకే
దీని నుంచి నేను ఎటువంటిది ఆశించట్లేదు.
ఓకే.
కొంతమంది అయినా సేఫ్గా ఉండి టైంకి ఫుడ్ దొరికితే చాలా అన్నది మాత్రం నా ఇదన్న.
అవును. ఓకే డన్.
ఎందుకంటే నేను మా నాన్నగారు చనిపోయిన టైంలో నేను సేవ్ చేసుకోలేకపోయా. ఇలాంటి టైంలో అయినా కొంతమంది లైఫ్లో నేను సేవ్ చేసుకుంటే నాకు ఇదని చెప్పేసి నేను మా అక్క, మా అన్నయ్య, మా ఫ్యామిలీ ఇలా కలిసి చేస్తున్నాం అనమాట.
అవును. ఓకే. అయితే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే సేవ్ vijayawada అనే పదానికి కరెక్ట్ నిర్వచనం అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఊహించని రీతిలో ప్రమాద స్థాయిలో ఉన్నటువంటి విజువల్స్ అన్ని కూడా మీకు అలర్ట్ డిస్ప్లేలో కనిపిస్తున్నాయి కదా. చిన్నపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు, మగవాళ్ళు, ఎంతవరకు మగవాళ్ళు బయటికి వెళ్ళి తీసుకొస్తున్నా సరే మహిళలకి, గర్భిణీలకి మాత్రం ఎలాంటి సహాయాలు అందట్లేదు. వాళ్ళందరూ కూడా తీవ్ర సంక్షోభంలో ఉన్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి ఆర్సీ బ్రాండ్ నుంచి కూడా ఎలాంటి సేవలు చేస్తూ ఎంతో మందికి ఆపనహస్తం చాటుతున్నారు. ముఖ్యంగా మీకు అంటే మీరు సోషల్ మీడియాలో ఒక పెట్టిన ఒక పోస్ట్ కి అంతమంది వచ్చారు కదా, హ్యూజ్ రెస్పాన్స్ మీకు ఎలా అనిపించింది ఏంటి?
నాకు చాలా హ్యాపీ అనిపించింది అన్న, ఎందుకంటే ఎంతమంది హెల్ప్ చేస్తున్నారు. దానికి మించి నా షాప్లో ఎవరైతే ఉన్నారో పనిచేసే వాళ్ళు 2 రోజుల నుంచి ఇంటికి కూడా వెళ్ళలేదు ఇప్పటి వరకు.
అవును
వాళ్ళు ఫ్రెష్ అవ్వలేదు, మొహాలు కూడా కడగలేదు, తినలేదు కూడా.
అవును,
అంత వాళ్ళు ఆ విధంగా సపోర్ట్ చేసేపాటికి అసలు నాకు నిజంగా వాళ్ళకి ఎలా thank you చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట.
హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఓకే,
ఇప్పటికీ ఎవరు ఇంట్లోకి కూడా వెళ్ళలేదు, అలా తిరిగేసే వస్తున్నారు అనమాట. ఎంతెంత లోతున్నా సరే మా వాళ్ళే పంపిస్తున్నా. ఇప్పుడు వేరే వాళ్ళకైతే ఇబ్బంది, నేను ఉన్నాను రా బాబు, నేను చూసుకుంటా మీకు ఏదైనా అని చెప్పేసి లోతట్టు ప్రాంతాలకు కూడా వాళ్ళని పంపించి వాళ్ళకి ఫుడ్ అందేలాగా ఏదో ఒక ప్లాన్ చేస్తున్నాను అనమాట.
అవును అవును, ఓకే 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 ఓకే,
నాకైతే చాలా హ్యాపీ ఉంది, నా ఫాలోవర్స్ ఉన్నందుకు హ్యాపీ. ఎందుకంటే నేను పెట్టగానే అంతమంది రెస్పాండ్ అయ్యి చాలా మంది వచ్చారు.
అవును
నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి.
అవునవును
ప్రతి ఒక్కరు ఫుడ్ డొనేట్ చేయడానికి కానీ అండ్ మనీ కూడా చాలా మంది పంపిస్తున్నారు మనం అడగక ముందే. సో నేనేమంటానంటే నాకు హెల్ప్గా ఇంకెవరైనా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక హెల్ప్ కింద నాకు వస్తే నేను వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఇంకా ఎక్కువ చేయాలనుకుంటున్నాను దీన్ని.
అవును, Okay right. So viewers చూశారు కదా, ఇది ప్రస్తుత పరిస్థితి. vijayawada లో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు ముంపు ప్రాంతానికి గురైన, అయితే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆదుకునేందుకు రమేష్ అయితే తన చేతనైనంత వరకు సాయం చేస్తున్నారు. తన రమేష్ కి అండగా అనేక ప్రాంతాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చి రమేష్ కి ఇప్పుడు తోడుగా నిలబడుతున్నారు. దాదాపుగా రమేష్ ఇప్పుడు ఎంతమంది టీం మీరు ఇప్పుడు వర్క్ చేస్తున్నారు?
మేము వచ్చేసి షాప్లో ఉన్న 7 మెంబర్స్, ఫ్యామిలీ వచ్చేసి 10 మెంబర్స్ అన్న. బయట నుంచి వచ్చేసి 50-60 మంది వరకు వచ్చారు మనం హెల్ప్ చేయడానికి.
ఓకే, టోటల్ గా ఇప్పుడు మనకి 70 నుంచి 80 మంది టీం, వీరందరూ కూడా సొంత పడవలతో ఆ ప్రజలందరికీ కూడా సాయం అందించేందుకు ముందుకు వెళ్తున్నారు. రమేష్, నిజంగా మీరు ఇలాంటి పనులు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయ్యండి, చాలా మంది ఫాలోవర్స్ వచ్చిన తర్వాత వాళ్ళ ద్వారా ఎలా రెవెన్యూ జనరేట్ చేయాలని చూస్తుంటారు. కానీ ప్రస్తుత జనరేషన్ లో మీరు చాలా ఇన్స్పిరేషన్ గా అందరికీ సాయం చేస్తున్నారు. ఇలాగే భవిష్యత్తులో మంచి పనులు చేస్తూ ఉండాలి. సుమన్ టీవీ ఎప్పుడు మీ తోడుగా ఉంటుంది. Thank you so much Ramesh.
Thank you.
Thank you.